హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి చూస్తున్నారు కదా, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో స్పెషల్ వచ్చేసి millimaker pakodi అనమాట. సో చాలానే మనం ఇంట్లో చాలా పకోడీ చేస్తామండి, అది కామన్. ఇలా మనం మిల్లీ మేకర్తో ఇలా పకోడీ చేసి చూడండి, తప్పకుండా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మనం పప్పులో యాడ్ చేసే మనం నంచుకుని తింటే, అలాగే పప్పు చారులో నంచుకుని తిన్నా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే మనం దీన్ని ఎలా చేసుకోవచ్చో చాలా ఈజీగా చెప్పుకుందాం. అలాగే ఇప్పుడు గిన్నె తీసుకుని ఆ గిన్నెలో మనకు కావాల్సినంత మిల్లీ మేకర్స్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకున్నా పర్లేదు, కట్ ఇలా మనం పెద్దగా వేసుకున్నా పర్లేదు అన్నమాట. దీనిలోకి మనకైతే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేయాలండి. అలాగే అర అరకప్పు వచ్చేసి బియ్యం పిండి యాడ్ చేయాలి. అరకప్పు వచ్చేసి శనగపిండి యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు స్పూన్లు వచ్చేసి మ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక అర స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేయాలండి. అలాగే ఒక రెండు స్పూన్లు వచ్చేసి కారం. మనం మేమైతే లాస్ట్లో కలర్ అయితే యాడ్ చేసాము, అది ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్లేదు. మేము జస్ట్ కలర్ఫుల్ కోసం యాడ్ చేసామన్నమాట. సో మనమైతే ఇప్పుడు మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. మొత్తం మిల్లీ మేకర్ ఆనియన్ మొత్తం కలవాలి కాబట్టి మొత్తం ఇలా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇంకా మనం అంతలోకైతే స్టవ్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కళాయి పెట్టి మనకి పకోడీకి సరిపోయినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగినాక మనం అప్పుడు మనం పకోడీని ఇలా విడివిడిగా వేసుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి వేస్తే కలిసిపోయిద్ది కదా, పకోడీ అనేది బాగోదన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఇలా వేసుకోవాలండి పకోడీ అయితే. సో పకోడీ చూసారా ఎలా అవుతుందో, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా millimaker pakodi. చూస్తున్నారా ఎలా ఫ్రై అయిపోయిందో టేస్టీ టేస్టీగా. సో మనం అలాగే అయితే మిల్లీ మేకర్ పకోడీ చేసుకుంటున్నాం కాబట్టి మనం మిల్లీ మేకర్లో ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు చెప్పుకుందామండి. మిల్లీ మేకర్లో సోయాతో తయారు చేస్తారు కదా, సోయా చిక్కులు గింజలు నుంచి నూనె వేరు చేస్తారండి. అప్పుడు సోయా పిండి మిగిలిపోయిద్ది కదండి, ఆ పిండిని మిల్లీ మేకర్గా మారుస్తారన్నమాట. మిల్లీ మేకర్లో పోషకాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. వీటిలో అసలు కొవ్వు ఉండదండి. వీటిలో ప్రోటీన్, ఐరన్, కాల్షియం, అలాగే మెగ్నీషియం, సెలీనియం వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. మిల్ అదే మిల్లీ మేకర్ని తరచుగా మనం డైట్లో తిన్నామనుకోండి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా మిల్లీ మేకర్ వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. సో తప్పకుండా ఒకసారి మీరు కూడా పకోడీని ట్రై చేసేయండి. మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, అండ్ ఒక లైక్ చేయండి, అండ్ అలాగే కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే please support me. Thank you so much. Bye bye.